నేను జుట్టును అసలు దువ్వాల్సిన అవసరం లేదు, ఇలా అనంగానే ఊడిపోయి వచ్చేస్తుంది, ఇంకా ఇబ్బంది లేకుండా. తలస్నానం చేసినప్పుడు అసలు ఎంత ఊడిద్దో నాకే తెలీదు. ఇంక తలస్నానం చేసుకుని ఇంట్లో ఏమాత్రమైన క్లిప్ పెట్టుకొని తిరిగానా ఇల్లంతా జుట్టే, ఇంకా అన్నిటిలోకి ఎగిరిపోద్ది. అందుకని చెప్పేసి ఇంకా తలస్నానం చేసినప్పుడు వెంటనే సేగేసేస్తాను. దువ్వుతే అస్సలు చెప్పవసరం లేదు, దువ్వు నిండా జుట్టే. ఒక నెల రోజుల జుట్టు అయితే ఈ డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ ప్యాకెట్లు అయితే దాచుకున్నాను, ఏమైనా గిన్నెలు వస్తే కొనుక్కుందామని చెప్పేసి. ఇంక ఇలా లాభం లేదు, గుండె అయిపోద్దేమో అని చెప్పేసి భయం మీద అయితే ఈ షాంపూ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంతకు ముందు అయితే మా బావన్న ఎక్కువ అయితే డాండ్రఫ్ ఎక్కువగా ఉండేది. ఒక షాంపూ అయితే వాడాము. ఒక బాటిల్ వాడేసరికి మొత్తం డాండ్రఫ్ అంతా ఇద్దరికి క్యూర్ అయిపోయింది. అందుకని చెప్పేసి దాని మీద నమ్మకంతో అయితే ఈ షాంపూ అయితే ఆర్డర్ పెట్టాము. ఎలా పనిచేసిద్దో ఏంటో తెలీదు.
దేవుడి దయ వల్ల పనిచేస్తే చాలు, ఇంకా నాకు గుండె అవ్వకుండా. ఈ షాంపూ అప్డేట్ కావాలంటే ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.